పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. వీరులని పాండు సుతులకు వెరతు నేను, వెరచుటకు తోడుగానిపుడు విభుడవీవు పాండవ జ్యేష్ఠునకు ప్రీతి పరమయవ రాజ్యమిచ్చితి కురువృద్ధరాజులొద్దా. పాండవులు వీరులని నేను భయపడుతున్నాను. నేను భయపడడానికి తగ్గట్లే ప్రభువైన నీవు కురువంశపు పెద్దల ఎదుట, రాజుల ఎదుట పాండవులలో పెద్దవాడైన ధర్మరాజును ప్రేమతో యువరాజుగా చేశావు. దానన చేసి పౌర జానపద బ్రాహ్మణ ప్రధానవరులు ధర్మజున కనురక్తులై నిన్నును భీష్ముని ఆదరింపక ప్రజ్ఞాచక్షుండు రాజ్యరక్షణంబుసేయ సమర్థుండుగాడు. భీష్ముండు సమర్థుండయ్యును ముందర రాజ్యభార నివర్తనంబునందు కృత ప్రతిజ్ఞుండయ్యన్. కావున పాండవ జ్యేష్ఠుండైన యుధిష్ఠిరునకు రాజ్యాభిషేకంబు సేయుదము. అతండు తరుణుండయ్యును గుణవృద్ధుండు, ధర్మశీలుండు, పరాక్రమవంతులైన తమ్ములు గలవాడు. రాజ్య ప్రతిష్ఠితుండయ్యనేని వృద్ధులన్ అమాత్యుల బంధుమిత్రులను తొల్లింటి కంటెన్ మిక్కిలిగా పూజార్హుల నెల్లన్ పూజించు. పితామహుండైన భీష్ముని సపుత్రకుండైన ధృతరాష్ట్రునిన్ అతి భక్తిన్ అభీష్ట భోగానుభవ పరులంగా సుఖంబుననుంచు. దీనికి విదురుండును నొడంబడునని ఎప్పుడు తమలో విచారింతురని వింటి. కర్ణశూలాయమానంబులైన మూర్ఖ ప్రకృతుల పలుకులు విననోప పాండవులని పురంబు వలన పాయునట్లుగా చేయవలయును. ఏమి చేయుదును అనిన కొడుకునకు ధృతరాష్ట్రుండిట్లనియే. ధర్మరాజుకు యవ్వరాజ్యం ఇవ్వడం వలన పట్టణ ప్రజలు, పల్లె ప్రజలు, మంత్రి శ్రేష్ఠులు అతని పట్ల అనురాగం గలవారై నిన్ను భీష్ముడిని లెక్క చేయక ధృతరాష్ట్రుడు రాజ్యాన్ని రక్షించలేడు.
భీష్ముడు రాజ్యాన్ని రక్షించగలడే కాని రాజ్యభారం స్వీకరించనని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. అందుచేత ధర్మరాజునే రాజుగా చేద్దామని, అతడు యువకుడైన గుణవంతుడని, ధర్మాత్ముడని, పరాక్రమవంతులైన తమ్ములు గలవాడని, అటువంటి వాడిని రాజుగా చేస్తే మంత్రులను, బంధువులను, మిత్రులను, గౌరవించదగిన వారందరినీ మునుపటి కంటే ఎక్కువగా గౌరవిస్తాడని, తాతగారైన భీష్ముడిని, పుత్రులున్న ధృతరాష్ట్రుడిని మిక్కిలి భక్తితో పూజిస్తాడని, వారికిష్టమైన భోగాలను అనుభవింపజేసి సుఖంగా ఉంచుతాడని, ఇందుకు విదురుడు కూడా అంగీకరిస్తాడని ఎప్పుడూ తమలో తాము అనుకుంటున్నారు. చెవులకు బల్లెముల వలె తగిలే ఈ మూర్ఖజనుల మాటలను నేను వినలేను. పాండవులను ఈ పురం వదిలిపోయేటట్లుగా చేయండని దుర్యోధనుడు అనగా అతనితో ధృతరాష్ట్రుడు ఇట్లా అన్నాడు. జనపతి అయిన వానికి ప్రచండ మహాతుములాహవాంతరంబున మృతి పొందియుండే మరి పుత్రులపై తన రాజ్యభారమెల్లను నియమించి ఏగి గిరులన్ తపముప్పగ చేసియుండే కాక అనిమిషలోక భోగ సుఖమందగ పోలునే శాశ్వతంబుగన్. రాజయ్యడు వాడు తన రాజ్య భారంబు తాన చూచి అరయవలయు. నేను షడంగ సహితంబుగా వేదాధ్యయనంబు చేసియు అర్ధశాస్త్రంబునందు కృత నిశ్చయుండనయి బలంబు కలిగియు అంగవైకల్యంబునన్ పరచక్రంబులకున్ ప్రతి వ్యూహంబులు రచయింప నేరమింజేసి రాజ్యంబునకు తగకున్న లోకనుతుండు పాండుడమలుండు మహాగుణరత్నపూర్ణరత్నాకరుడత్యుదారమతిన్ అంధుడనైనను నన్ను రాజుగా చేకొని నాకు భక్తిన్ పనిసేయుచు సర్వ జగజ్జగీషుడై ఈ కురువంశ రాజ్యభరమింతయుదాల్చె పరాక్రమంబునన్. రాజైన వాడు మహాయుద్ధంలో మరణించి గాని, రాజ్యభారాన్ని కొడుకులకు అప్పగించి కొండలపై తపస్సు చేసి గాని శాశ్వతమైన స్వర్గ సుఖాన్ని పొందగలడే గాని వేరే విధంగా దాన్ని పొందగలడా? రాజైన వాడు తన రాజ్య విషయాలు తానే విచారించుకోవాలి. నేను 6 అంగాలతో కూడిన వేదాన్ని చదివి నీతి శాస్త్రాన్ని నేర్చుకున్నాను. అంధుడిని కావడం వలన శత్రు సైన్యాలకు ఎదురు వ్యూహాలు కూర్చలేని వాడినై రాజ్యపాలనకు తగని వాడను కావడం చేత ప్రపంచ ప్రశంస అందుకున్నవాడు, పవిత్రుడు, సద్గుణాలనే రత్నాలకు సముద్రుని వంటివాడు అయిన పాండురాజు గొప్ప మనస్సుతో గుడ్డివాడనైన నన్ను రాజుగా స్వీకరించి భక్తితో సేవ చేస్తూ సర్వ ప్రపంచాన్ని జయింపగోరేవాడై పరాక్రమంతో ఈ కురువంశ రాజ్య భారాన్నంతా వహించాడు. పరచక్రపతులచే భీకరుడై ధనరాసులదిమి కప్పముగొని చెచ్చెర తెచ్చి ఇచ్చి నన్నును భరతకుల శ్రేష్ఠుడునిచే బహుయజ్ఞములన్ మరియు వానికంటే గుణంబుల మిక్కిలి అయి జనంబులకు అనురక్తులై పరగుచున్న పాండురాజు కుమారులన్ ఎవ్విధంబున పాపనేర్తునని దుఃఖించిన ధృతరాష్ట్రునకు దుర్యోధనుండు ఇట్లనియే. భరతవంశ శ్రేష్ఠుడైన పాండురాజు శత్రుభయంకరుడై శత్రువులను అణచి కప్పం గ్రహించి ధనరాశులు వెంటనే తెచ్చి ఇచ్చి నా చేత అనేక యజ్ఞాలు చేయించాడు. ఆ పాండురాజు కంటే గుణాలలో అధికులై ప్రజల ప్రేమ కలిగి ప్రకాశిస్తున్న పాండవులను ఏ విధంగా తొలగించగలను అని ధృతరాష్ట్రుడు దుఃఖించగా దుర్యోధనుడు ఇట్లా అన్నాడు. పైతృకంబగు లక్ష్మి పాండు భూపతి మున్ను తాల్చుటజేసి తత్తనయుడైన ధర్మజుడిప్పుడు దాల్చినన్ ఆతని తనయుండు మరి దాని దాల్చు మీదన్ ఇప్పాట పాండువంశేషుల వసుమతీ రాజ్యార్హులగుదురు రాజ్యమునకు పరువడి మేమింత బాసిన మా పుత్ర పౌత్రవర్గంబును పాయున్ ఇంకన్ ఒరుల గొలిచి కుడువనోపమేము అట్లుగాకుండ మమ్ము చేయనోపుదేని పాండురాజు తొంటి భక్తియున్ అప్పాండు తనయులందు దయయు తలపకుండు పాండురాజు తొంటి భక్తియున్ అప్పాండు తనయులందు దయయు తలపకుండు. వంశపారంపర్యంగా తాత తండ్రుల నుండి వచ్చే రాజ్య సంపదను ఇదివరకు పాండురాజు చేపట్టి ఉండడం చేత ఇప్పుడు ధర్మరాజు చేపడితే తరువాత అతని తనయుడు చేపడతాడు. ఈ విధంగా పాండురాజు వంశం వాళ్లే రాజ్యార్హులవుతారు. మేము రాజ్యాధికారానికి దూరమైతే క్రమంగా మా కొడుకులు మనుమలు దూరమవుతారు. ఇక ముందు ఇతరులకు సేవలు చేసి మేము బ్రతకలేము. మాకు అటువంటి గతి పట్టకుండా నీవు చేయగలిగితే పాండురాజు నీ పట్ల ఇదివరకు చూపిన భక్తిని, పాండవుల పట్ల నీకున్న దయను మనస్సులో నిలుపవద్దు. ఈ రాజ్యంబు మొదలింటంగోలె భవదీయంబైనది. ప్రకృతి జనులు వశ్యులుగాకున్నను క్రమాగతంబై మాకున్ అప్రయత్న లభ్యంబగు. తొల్లి పాండురాజు రాజై గుణంబులన్ ప్రజానురాగంబు వడయుటంజేసి ఎల్లవారును ధర్మరాజు రాజ్యంబ వలతురు. దానిని రింగియ కాదే ఏను నిత్యదాన సమ్మానంబులన్ ప్రకృతి జనంబులకు సంతోషంబు సేయుచునుండుదు. ఇందుల దుష్టజనుల పక్షపాత వచనంబులుడుగున్. అంతకున్ ఉపాయంబున కొంతిని పాండవులను తదీయ భృత్య అమాత్య వర్గంబుతో వారణావతంబునకున్ బుత్తుము. మనకు రాజ్యంబు సుప్రతిష్ఠితంబైన మరి వారలిందులకు వత్తురు అనిన దుర్యోధనునకు ధృతరాష్ట్రుండిట్లనియే.
ఈ రాజ్యం మొదటి నుండి నీది. ఒకవేళ స్వామి అమాత్య సుహృత్ కోశాదులకు సంబంధించిన వారు విధేయులు కాకున్నా అప్రయత్నంగా రాజ్యం క్రమ పద్ధతిలో మా చేతికి అందుతుంది. ఇది వరకు పాండురాజు రాజై తన గుణగణాల చేత ప్రజానురాగం పొందిన కారణంగా అందరూ ధర్మరాజు రాజ్యాన్ని కోరుకుంటున్నారు. దాన్ని గ్రహించే కదా నేను ప్రతిదినం దానాల చేత సమ్మానాల చేత ప్రకృతి జనులను సంతోషపరుస్తున్నాను. ఇచ్చట చెడ్డవారి పక్షపాతపు మాటలు ఆగిపోయేంత వరకు కుంతీదేవిని, పాండవులను వారి సేవకులతో అమాత్యులతో సహా ఉపాయంతో వారణావతం పంపుదాం. మనకు రాజ్యాధికారం స్థిరపడిన తర్వాత వాళ్ళిక్కడికి వస్తారు అని దుర్యోధనుడనగా అతనితో ధృతరాష్ట్రుడు ఇట్లా అన్నాడు. ఏ నెల్ల ప్రొద్దున ఎడలోనదలతు నీ అభిప్రాయంబ ఇది దారుణంబుగాన వాకునకు చుల్కన తేరనోప కడగి పాండవులనేకత మెట్టులనుపగానగు మరి దీని గాంగేయ విదుర కలశజాశ్వత్థామ గౌతముల్ బుద్ధిగా నొడంబడుదురే కాదయ్యా అనిన కౌరవజ్యేష్ఠుండు ఘనుడు ఇట్టులనియే. ఎప్పుడూ నా హృదయంలో ఈ అభిప్రాయమే ఉన్నది. ఇది ఘోరమైనది కనుక సులభంగా పైకి చెప్పలేకున్నాను. ఒంటరిగా పాండవులను పంపడానికి ఏ విధంగా వీలవుతుంది? మరి దీనికి భీష్మ ద్రోణ విదురాశ్వత్థామ కృపులు మనఃపూర్వకంగా అంగీకరిస్తారా? సాధ్యం కాదు అని ధృతరాష్ట్రుడనగా తండ్రితో దుర్యోధనుడు ఇట్లా అన్నాడు. భవదనుజ్ఞా గౌరవంబున గాంగేయాదులు దీనికి నొడంబడుదురు. వారు కౌరవులకెల్ల సములై ఉండియు నా వారల ఎట్లనినా అశ్వత్థామ నాకిష్టుండగుట నన్ను పాయకుండు. పుత్రస్నేహంబున ద్రోణుండును భారద్వాజుని భాగినేయునిన్ పాయనేరమింజేసి కృపాచార్యుండును నా యొద్దనయుందురు. మరి భీష్ముండు మధ్యస్థుండగుట పాండవులన్ పరిగ్రహింపడు. విదురుండు పాండవ పక్షపాతి అయ్యిను ఒక్కరుండు నా కహితంబు సేయనోపండు. కావున ఈ కార్యంబున దోషంబు లేదు. వినిద్ర కరణంబైన నా హృదయ శల్యంబు బాచి నన్ను ఉద్ధరింపుము అని ధృతరాష్ట్రునెట్టకేలకు నొడంబరిచి దుర్యోధనుండప్పుడు వలనుగల మంత్రివరులన్ పిలిచి పృథానందనులకు ప్రియముగ మీరిమ్ముల వారణావతంబును వెలయగ పొగడుండు వారు విని తగులనెడన్ అని పంచిన వారును వారణావతంబున్ అనవరత సురభి కుసుమ ఫల భార నమ్ర శాఖా విశాల తరు వన రేఖా అలంకృతంబనియును వన జల కేళీ కందుక మృగయాది వివిధ విహార హారి ప్రదేశాభిశోభితంబనియును నవసుధా ధౌత సౌధ సుధాకర నికర ప్రభాపటల ప్రధ్వంసితాసిత పక్షదోషంబనియును నిరస్త దోషానుషంగ మంగళ మహారత్న రాజి విరాజిత విపుల విపణి వీధి విహసితాలకా విలాసంబనియును మనోరమ అనేక సుఖానుభోగ భోగి మహాభాగజన సమృద్ధంబనియును పుణ్య నదీ ప్రవాహ శోభితంబనియును వర్ణించి అప్పురంబునంద పాండు నందనుల జాత కౌతూహల చిత్తులంజేసియున్న కొండొక కాలంబునకు ధృతరాష్ట్రుండు దుర్యోధన దుష్ట వచన ప్రబోధితుండై ఒక్కనాడు, మీ ఆజ్ఞ మీది గౌరవం చేత భీష్ముడు, ద్రోణుడు మొదలైన వారు దీనికి ఒప్పుకుంటారు. వారు కురు పాండవుల పట్ల సమభావం కలవారే అయినా నావాళ్లే. ఎట్లనగా అశ్వత్థామ నాకు ఇష్టమైనవాడు, అందుచేత నన్ను వదలిపోడు. కొడుకు మీది ప్రేమ చేత ద్రోణుడు, చెల్లెలి భర్త అయిన ద్రోణుడిని వదలలేక కృపుడు నావైపే ఉంటారు. భీష్ముడు మధ్యస్థుడు కనుక పాండవుల వైపు వెళ్ళడు. విదురుడు పాండవ పక్షపాతియే, కానీ అతడొక్కడు నాకు కీడు చేయలేడు. అందుచేత ఈ కార్యక్రమంలో ఏ లోపం లేదు. నాకు నిద్ర లేకుండా చేసే ఈ గుండెలోని ముళ్ళును తొలగించి నన్ను జీవితంలో పైకి తీసుకుని రమ్ము అని చిట్ట చివరకు ధృతరాష్ట్రుడిని ఒప్పించి దుర్యోధనుడు నేర్పరులు మంచివారు అయిన మంత్రులను పిలిచి, మీరు పాండవులు వినేటట్లు, విని వారు ఆశపడేటట్లు వారణావతాన్ని గొప్పగా పొగడండి అని ఆజ్ఞాపించగానే ఆ మంత్రులు వారణావతం ఎల్లప్పుడూ పూల బరువు చేత, పండ్ల బరువు చేత, వంగిన కొమ్మలు గల పెద్ద చెట్ల చేత, ఉద్యానవన విహారం, జలక్రీడ, చెన్లాట, వేట మొదలైన పెక్కు క్రీడలకు తగిన మనోహర ప్రదేశాలతో, కృష్ణపక్ష రాత్రులను తమ క్రొత్త సున్నపు పూత కాంతులతో పారద్రోలే చంద్రుల వంటి పెద్ద మేడలతో, దోషం లేనివి శుభాన్ని కూర్చేవి అయిన గొప్ప రత్నాలతో, అలకా నగర శోభనే అపహాస్యం చేసే పెద్ద అంగడి వీధులతో, అనేక భోగాలను అనుభవించే పుణ్యాత్ములైన ప్రజలతో, పవిత్ర నదీ ప్రవాహాలతో ప్రకాశిస్తున్నదని ఆ నగరం మీద పాండవులకు అమితమైన కోరిక కలిగేటట్లుగా వర్ణించినారు.